వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం విమానయాన సంబంధిత వైమానిక. రెండు నిలువు ముస్లిం పాలనలోని తెలంగాణ రాష్ట్రం నిజాం. మూడు నిలువు అన్నం ముద్ద పిడుచ కబళం. పన్నెండు అడ్డం వెనుదిరిగిన దండు దళం రివర్స్లో రాయాలి. ఎనిమిది నిలువు ముఖం వదనం. ఏడు అడ్డం శ్రీకృష్ణుని అష్టభార్యల్లో ఒకరు జాంబవతి. నాలుగు నిలువు స్త్రీ ఇంతి. నాలుగు అడ్డం ఇది కట్టిన గుడ్డ ఎన్నాళ్ళైనా వాసన పోదట ఇంగువ. ఐదు నిలువు సంస్కృతంలో పుట్ట వల్మీకం. పదమూడు అడ్డం తరాజు తక్కెడ తూకం. తొమ్మిది అడ్డం సౌందర్యం అందం. ఆరు నిలువు కొవ్వు మదం. తొమ్మిది నిలువు ఏనుగుమీది పీఠం అంబారి. పద్దెనిమిది అడ్డం పర్వతరాజపుత్రి పార్వతి ఇంకొక పేరు గిరిజ. పంతొమ్మిది నిలువు తల్లి జనని. ఇరవై ఆరు అడ్డం ముత్తైదువ సువాసిని. ఇరవై ఏడు నిలువు ఒక Telugu సంవత్సరం సిద్ధార్థి. ముప్పై నాలుగు అడ్డం సంపదకు సంబంధించిన ఆర్థిక. ముప్పై ఐదు నిలువు అద్దకపు చేనేత కలంకారి. నలభై రెండు అడ్డం కాహళ వాద్య విశేషం బాకా. నలభై రెండు నిలువు దారి బాట. నలభై ఐదు అడ్డం ఆకతాయి తుంటరి.
ఇరవై రెండు నిలువు సర్పరాజు బ్రదర్ ఆఫ్ ఆదిశేషు వాసుకి. ముప్పై ఒకటి అడ్డం జొన్న వెన్ను పొత్తు కంకి. ఇరవై ఒకటి అడ్డం దొడ్డిదారినొచ్చిన దద్దమ్మ వాజమ్మ రివర్స్లో రాయాలి. పదహారు అడ్డం శివుడి వాహనం నంది. పదిహేడు నిలువు మత్తెక్కినవాడు దిమ్మరి. ఇరవై ఐదు నిలువు రీతి విధము వైఖరి. ముప్పై అడ్డం ఉత్తరం జాబు లేఖ. ఇరవై నాలుగు నిలువు తలగడ తొడుగు దిండు గలేబు గలేబు. ముప్పై రెండు అడ్డం ఇది కొట్టించారంటే మోసగించారని అర్థం బురిడి. ఇరవై మూడు అడ్డం దేవేంద్రుడు నగవైరి. పదిహేను నిలువు కుమార్తె నందన. పద్నాలుగు అడ్డం విత్తం ధనం. పదకొండు నిలువు కైకేయి దాసి మంధర. ఇరవై అడ్డం వెల్లువ వరద. పది అడ్డం మంచు హిమం. ఒకటి నిలువు సీత వైదేహి. ఇరవై నిలువు పంది వరాహం. ఇరవై ఎనిమిది అడ్డం పాలను నీటిని వేరు చేసే పక్షి హంస. ఇరవై తొమ్మిది నిలువు ఎల్లప్పుడూ సతతం. ముప్పై ఆరు అడ్డం గాలిపటం పతంగం. ముప్పై ఏడు నిలువు హీరోగా అల్లు అర్జున్ అరంగేట్రం ఈ చిత్రమే గంగోత్రి. ముప్పై ఆరు నిలువు గోడలు కట్టడానికి బేల్దారీలు ఏర్పాటు చేసుకునే కర్ర వంతెన పరంజా. నలభై మూడు అడ్డం ఒక మసాలా దినుసు జాపత్రి. నలభై అడ్డం దిగువ తిరుపతిలో నెలకొన్న రాజస్వామి గోవిందరాజస్వామి గోవింద. నలభై ఒకటి నిలువు వణకు కంపము దడ. నలభై నాలుగు అడ్డం పన్నెండుకు సమానం డజన్ను.
ముప్పై మూడు నిలువు ఇలా పడిపోవడమంటే సత్తువ లేకపోవడమే, డీలా. ముప్పై ఎనిమిది అడ్డం అవయవ కాంతి, లావణ్యం. ముప్పై తొమ్మిది నిలువు బరువు ఉర్దూలో వజన్, వజను. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.